కార్యక్రమం చేపట్టినందుకు మీ అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సేవకులు. కానీ యజమానుల ప్రజాస్వామికం ప్రజాస్వామికం లేదు, వెష్టి స్వామికం అయింది. ఆ వెష్టి స్వామికం వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి. ఇప్పుడు మన సోదరిమణులు కానీ మీరందరూ చెప్పిన కానిస్తే పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థగా ఉండాల్సింది పోయి అది ఎలా అయిపోయిన బానిస అయిపోతుంది వెష్టి స్వామ్యానికి. ఇది చాలా బాధపడే విషయం, చాలా విచారకరమైన విషయం. citizens for democracy, ప్రజాస్వామ్యం మాత్రం తప్పకుండా మనగలగాలి. అందుకోసం ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీలో ఎక్కువ మంది ప్రవేశించి నిజమైన ప్రజాస్వామ్యం నిలబడుకోవాలి. లేకపోతే ఇలాగే ఉంటాయి. ఎన్ని కేసులు ఒకళ్ళ మీద కేసులు, ఆ సోదరిమణి చెప్పినా ఆయన చెప్పినా ఎన్ని కేసులు, అన్ని కేసులు, మూ అంటే కేసు, ఆ అంటే కేసులు ఉంటే ఇలాగ అన్ని చోట్ల జరుగుతుంది. ఒక్క మన ఆంధ్రప్రదేశ్ కాదు, దేశం అంతా ఉంది. అక్కడ సెంట్రల్ పేరు కూడా మోడీ గారు అలాగే ఉంది, వెష్టి స్వామ్యం అంతాను మొత్తం అంతే. ప్రతి చోట వెష్టి స్వామ్యం, ప్రజాస్వామ్యం కూడా కాకుండా పోయింది. ప్రజా పార్టీ స్వామ్యం కూడా కాదు. ఇప్పుడు పార్టీ పేరు పెరుగుతున్నారు కానీ చివరికి వ్యక్తే దాన్ని పాలిస్తున్నారు. వ్యవస్థలు నిర్వీర్యం, చివరికి జ్యుడిషియరీని కూడా వాళ్ళు నిర్వీర్యం చేస్తున్నారు. దానికి కారణం అంటే ప్రజల్లో చైతన్యం లేకపోవడం. ప్రజలను చైతన్యం చేయాలి. ఈ సిటిజన్స్ ఫర్ ప్రమో democracy అనేది మాత్రం ఇలాంటి వ్యవస్థ చాలా ముఖ్యం. దాని విషయంలో దీన్ని మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you very much.